Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో మన అమ్మమ్మలు నానమ్మలు చాలా బలంగా ఉండడానికి కారణమైన ఒక వంటకాన్ని చేసి చూపిస్తున్నాను. చిన్నపిల్లలు పెద్దవాళ్ళతో సహా అందరూ కూడా తప్పకుండా తీసుకోవాల్సిన ఆహారం అండి ఇది. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి యుక్త వయసు నుంచి ఖచ్చితంగా పెట్టవలసిన ఆహారం అండి. మరి దీన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 3/4 కప్పు వరకు కూడా బెల్లం తురుమును తీసుకుంటున్నాను. దానికి అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళని పోసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, అంటే చల్లార్చుకోవాలి. ఇక్కడ మీరు ఉండ బెల్లము అలాగే చెక్క బెల్లం ఎటువంటి బెల్లాన్నైనా కానీ వాడుకోవచ్చు. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఐరన్ కడాయిని పెట్టుకున్నాను. దాంట్లోకి 5 టేబుల్ స్పూన్ల వరకు కూడా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రాగిపిండిని తీసుకోవాలి. ఈ రాగిపిండిని వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని చక్కగా నేతితోటి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రాగిపిండిని వేయించుకుంటూ ఉండాలి. మొదట రాగిపిండిని నేతిలో వేసినప్పుడు కొంచెం ఉండలు కట్టినట్టుగా ఉంటుందండి. కానీ మనం గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉన్నట్లయితే చక్కగా అది పొడి పొడిలాడుతూ నేతితో సహా వేగిపోతుంది. మంచి వాసన అనేది వస్తుంది. అలాగే చూడటానికి కూడా మనకి కొంచెం నేతితో కలిసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడైతే రాగిపిండి వేగిపోయి మంచి వాసన వస్తుంది. మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్నటువంటి బెల్లం నీళ్ళని దీంట్లో వడకట్టి పోసుకోవాలి. ఈ విధంగా బెల్లం నీళ్ళు మొత్తం పోసేసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు గరిటెని ఒకటే డైరెక్షన్లో కనుక మనం తిప్పుకున్నట్లయితే త్వరగా కలిసిపోతుంది, అలాగే ఉండలు లేకుండా వస్తుంది. ఒకవేళ మీకు వేడి మీద కష్టంగా ఉన్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా కిందకి దించేసుకొని ఈ బెల్లం నీళ్ళని కలిపిన తర్వాత ఉండలు లేకుండా చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దాని మీద కడాయి పెట్టుకోండి. మనం ఈ రాగితో పని చేసే అంతసేపు కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు Ragi Thopa అనేది చక్కగా మనకి దగ్గర పడుతూ ఉంది. ఈ స్టేజీలో కొంచెం యాలకుల పొడిని వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇది అంచులు వెమ్మటి కూడా విడిపోయి వస్తుంది. ఈ స్టేజీలో మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని కలిగి తిప్పుకున్నట్లయితే చక్కగా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు నాన్ స్టిక్ కానీ స్టీల్ కడాయిని కానీ తీసుకున్నట్లయితే అది గిన్నెని వదిలేసి వస్తూ ఉంటుంది. ఇలా ఐరన్ కడాయిని తీసుకున్నప్పుడు కొంచెం అంటుకొని ఉంటుంది. చివరిగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరిని వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా బలంగా ఉండేటటువంటి Ragi Thopa అనేది రెడీ అయిపోతుందండి.
మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇలా తయారు చేసుకున్న ఈ రాగి తోప మనకి చక్కగా 2-3 రోజులు బయటే నిల్వ ఉంటుందండి. ఇలా ఈ రాగి తోపను సర్వ్ చేసుకునేటప్పుడు మరి కొంచెం నేతిని కూడా కలుపుకొని సర్వ్ చేసినట్లయితే పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇంత ఈజీగా తయారు చేసుకునేటటువంటి ఈ రాగి తోపను నెలకు ఒక్కసారైనా కానీ తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి, చక్కగా బలంగా తయారవుతారు. మరి మీరు తయారు చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరి ఇంత మంచి రెసిపీని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.